Nellore నగరం నందు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో బీజేపీ రాష్ట్ర నాయకులు అధ్యక్షులు పివిఎన్ మాధవ్ను వృత్తి సమస్యలపై జరిగిన సమావేశంలో స్వర్ణకార సమస్యలపై గలం విప్పిన శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి సమస్యలపై మాధవ్కు సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో బులియన్ మర్చెంట్ అసోసియేషన్ ప్రతినిధులు, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు, వస్త్ర వ్యాపారుల ప్రతినిధులు, మరాఠీ బట్టి అసోసియేషన్ సభ్యులు, సంఘ గౌరవ అధ్యక్షులు పోలినైన సదాశివయ్య, బుడమగుంట జానకిరామయ్య ఆచారి, ప్రధాన కార్యదర్శి తల్లం సురేష్ ఆచారి, ఉపాధ్యక్షులు వేములూరు రఘురామయ్య ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి, యువజన నాయకుడు ఉదయగిరి నిరంజన్, వేములూరు మధు, వంగాల మధు మొదలగు వారు పాల్గొన్నారు.
ఒక 20 సంవత్సరాల ముందు స్వర్ణకార వృత్తి అనేది nellore లో, నేను వచ్చి 35 సంవత్సరాలు nellore ఈ స్వర్ణకార వృత్తిలో. అప్పుడు ఎంప్లాయ్మెంట్ కనీసం ఒక టీచర్ పోస్ట్ ఉండేవాళ్ళు కూడా టీచర్ వదిలేసి బంగారం పనులకు వచ్చే రోజులు ఆ రోజులు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే బంగారు పనులు కనీసం ఏ వృత్తిలో ఏ పనిలో లేనటువంటి తక్కువ వేతనంతో బతుకుతూ ఉన్నారు సార్. కనీసం మేస్త్రి పనికి, బేల్దారు పనికి పోయినా, ఏ మార్కెట్లో కూలి పనికి పోయినా కూడా కనీసం 800 రూపాయలు 1000 రూపాయలు వచ్చే పరిస్థితి ఈ రోజు ఉంటే, స్వర్ణకారుల్లో ఈరోజు మీకు తెలుసది లేదు సార్, కనీసం 500 కూడా వచ్చే పరిస్థితి లేదు. అసలు పనులు లేక ఈరోజు తినేదానికి కూడా తిండి లేకుండా పోయి వేరే పనులకు పోలేక ఆటో తోలుకుంటూ ఈరోజు అనేక దీనావస్థలో ఉన్నారు సార్. మా నుంచి భారత ప్రభుత్వానికి, గౌరవనీయుల నరేంద్ర మోడీ గారికి మీరు మా సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తారని ఆశయంతో మేము వచ్చాం సార్ ఈరోజు. ఎందుకంటే ఈరోజు భారత ప్రధాని గారు 2023 సెప్టెంబర్ 17వ తేదీన వారి జన్మదిన సందర్భంగా పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఒకటి పెట్టారు సార్. అది స్వర్ణకారులను ఉద్దేశించి, అదేవిధంగా మా విశ్వకర్మ వంశీయులైనటువంటి మాకు 5 వృత్తులు, మాకు స్వర్ణకార వృత్తి, వడ్రంగ పని, శిల్ప పని, కంచర పని, ఈ పౌరోహిత్యం పని కూడా, ఈ 5 వృత్తులకు సంబంధించితో పాటు 18 రకాల కుల సాంప్రదాయ వృత్తులకి పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ పెట్టారు. దానికి సంబంధించి కూడా నేను కూడా nellore జిల్లాలో జిల్లా యావత్ అన్ని మండలాల్లో కూడా తిరిగి మాకు ప్రధానమంత్రి గారు ఒక మంచి స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్ వల్ల మనందరూ కూడా ఉపయోగాలు ఉంటాయి, ఉచితంగా పనిముట్లు అనేకమైన అందజేస్తున్నారు.
మనకు సబ్సిడీ రుణాలు, మామూలు రుణాలు అందజేస్తున్నారు. ఇవన్నీ కూడా మాకు దానికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ కమిటీ nellore కలెక్టర్ గారు, ఇండస్ట్రీ జిఎం గారు, ఇంకా ఎంఎస్ఎంఏ వాళ్ళు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ వీళ్ళందరితో పాటు చేతివృత్తుల ప్రతినిధిగా నన్ను కూడా తీసుకున్నారు సార్ ఇంప్లిమెంటేషన్ కమిటీలో. దానికి సంబంధించి అనేక మార్లు కూడా సమావేశాలు పెట్టి ఈ స్వర్ణకారులు ఉద్దేశించి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఆ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్లో అనేక వేల మందిని కూడా చేర్పించడం జరిగింది. ఈ రోజుకి 2 సంవత్సరాలైనా కూడా ఈరోజు కనీసం స్వర్ణకారులు అయితే, కార్పెంటర్లు అయితే మా కులస్తులు అనేక మంది కొన్ని వేల, కనీసం 40,000 మంది ఆ స్కీమ్లో చేరినా కూడా బ్యాంకుల చుట్టూ తిరిగినా, ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఎక్కడ కూడా ప్రధానమంత్రి పెట్టినటువంటి ఆ స్కీమ్ ఈరోజు నిష్ప్రయోజనంగా తయారైనట్టుగా తయారైంది సార్. ఈ సమస్యని మీరు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి నేను మాట్లాడతాను సార్. ఎందుకంటే అనేక వేల మంది ఈ బంగారు పనులు మాకు పనిముట్లు వస్తాయి, రుణాలు వస్తాయి అని చెప్పి ప్రభుత్వం చెప్పిన మాటలు విని మేమంతా కూడా చేర్పించడం జరిగింది. ఈ రోజుకి ఏ కలెక్టర్ దగ్గర పోయినా మొన్న పోయి అడిగినా కూడా ఆ ఇంప్లిమెంటేషన్ వాళ్ళు పిలిచారు, మాట్లాడారు, చేస్తాను పెట్టారు. కానీ దాన్ని ఖచ్చితంగా ఇది నోట్ పాయింట్ రాసుకొని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను సార్. అదేవిధంగా ఈరోజు స్వర్ణకారులు ప్రతి ఒక్క వృత్తిలో ఏదైనా ఉందంటే ఆదాయం ఉండొచ్చు, కానీ వెనకబడినటువంటి వృత్తి స్వర్ణకార వృత్తి. దానికి సంబంధించి కనీసం 50 సంవత్సరాలు పైబడ్డ ఈ స్వర్ణకారులకి పెన్షన్ అందజేయాలని చెప్పి అనేక మార్లు కూడా అనేక పార్టీలకి ప్రభుత్వాలకు కూడా విన్నపాలు అందజేశారు సార్. ఎందుకంటే 50 సంవత్సరాలు పైబడ్డ స్వర్ణకారులు ఎవరు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు ఆ పని కూడా లేకుండా పోయింది. కాబట్టి కనీసం పెన్షన్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా అందజేస్తుందని చెప్పి ఆశ కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం సార్. అదేవిధంగా స్వర్ణకారులకి ఏదైనా ఒక కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక సబ్సిడీ రుణాలు కానీ, వాళ్ళకి ఏదైనా ఎంప్లాయ్మెంట్ కానీ ఇలాంటి అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం సార్. దాని ఆ విషయాన్ని కూడా దాంట్లో రాస్తున్నాం సార్. అదేవిధంగా మిగతా కులాలు అన్నీ కూడా, ఎందుకంటే ఈరోజు వెనకబడ్డ తరగతులకు సంబంధించినటువంటి అనేక బీసీ కులాలు కూడా ఈరోజు రజకులకైతేనేమి వాళ్ళకి కరెంటు కూడా ఫ్రీ ఇచ్చున్నాడు, చేనేత వాళ్ళకి ఫ్రీ ఇచ్చున్నారు, వాళ్ళకి అమౌంట్లు ఈరోజు ప్రభుత్వాలు కూడా అనేక అమౌంట్ రూపంలో కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు సార్. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఇచ్చినా అందజేస్తుంది, కానీ విశ్వబ్రాహ్మణులకి స్వర్ణకారులకి అందించడం లేదు సార్. అన్ని పేదవాళ్ళకి అందిస్తున్నారు కానీ కనీసం ఈరోజు nellore సిటీలో 30,000 మంది స్వర్ణకారులు ఉన్నారు సార్. మొత్తం కూడా అది రోజు రోజుకి తగ్గిపోతూనే ఉంది. ఎందుకంటే పనులు లేక ఈరోజు ఎందుకు నా వాయిస్ ఇస్తున్నానంటే సార్, వాళ్ళకి ఈరోజు కూడా ఇంతమంది బంగారు వ్యాపారస్తులు ఉన్నా కూడా బంగారు పనులకి బంగారం ఒక 100 గ్రాములు బంగారు ఇవ్వాలంటే వాళ్ళు చాలా దీనా పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు అందిస్తారో ఇవ్వలేరో, ఎత్తుకొని వెళ్ళిపోతారేమో, తిరిగి మనకి ఇస్తారో ఇవ్వలేరో అనే భయంతో ఉన్నారు సార్ వ్యాపారస్తులు.
కావున ఇదంతా కూడా ఇప్పుడు బంగారు వ్యాపారం కార్పొరేట్ వ్యవస్థ అయిపోయింది. బయట నుంచి ఐటెం రావడం, తీసుకోవడం, వ్యాపారం చేసుకోవడం. దానివల్ల ఏంటంటే లోకల్గా ఉండే స్వర్ణకారులందరూ కూడా వాళ్ళకి వీళ్ళు పని ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మన వాళ్ళకి కూడా భయం వేస్తుంది, వీళ్ళు పరిస్థితి బాగాలేదు, తిరిగి ఇస్తారో ఇవ్వలేరనే పరిస్థితి ఈరోజు తయారైంది. అలాంటి తయారీని మనం ప్రభుత్వం ఆదుకోవాలా. ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించడం లేదు. ఎన్నికలు వచ్చినప్పుడు పిలుస్తారు, వాడుకుంటారు, చేస్తున్నాం. కానీ విశ్వబ్రాహ్మణులు ఈరోజు మన రాష్ట్రంలో 20 లక్షల జనసాంద్రత కలిగిన సామాజిక వర్గం సార్ అది. ఈ స్వర్ణకార వృత్తి అనేది మాలోంచే పుట్టి ఈరోజు పరాధీనం అయిపోయింది. ఎంతో మంది స్వర్ణకారులు కూడా మిగతా వాళ్ళందరూ కూడా అన్ని కులస్తులు కూడా వచ్చేస్తున్నారు. దానికి ఎవరు దానికి అడ్డుకట్ట వేసే సమస్య కాదు. మాలో కూడా జనసాంద్రత తగ్గిపోయి స్వర్ణకార వృత్తి వదిలేసి మిగతా వాటికి వెళ్ళిపోతూ ఉన్నారు. అయినా కూడా ఇటాటి ఇప్పటికైనా సరే మమ్మల్ని మేము నిలబడాలా, మా జీవితాలు నిలబడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మీ తరపున బీజేపీ పార్టీకి మేము విన్నవించుకుంటూ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. ఎందుకంటే మాకు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఒకటి మాకు మా కులాన్ని ఉద్దేశించి, మా వృత్తిని ఉద్దేశించి పెట్టాడు. దానివల్ల మేమందరూ కూడా మర్చిపోలేకున్నాం సార్ అవన్నీ. కానీ ఆ స్కీము పూర్తిగా అమలయ్యేటట్లు చేయాలని చెప్పి మీకు విన్నవించుకు సెలవు తీసుకుంటాను సార్. Thank you sir.